హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో నిన్న సండే కదా, ఇంకా ఈవినింగ్ మా భవిష్యాన్ని పార్క్ అయితే తీసుకువెళ్ళాను. తను గేమ్స్ ఆడుకుంటుంది, ఇంకా నేనేమో వాకింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంతకుముందు తన్ని ట్యూషన్లో జాయిన్ చేయకముందు అయితే ఎవ్రీడే పార్క్కి తీసుకొచ్చేదాన్ని. ఇంక ఇప్పుడు ట్యూషన్కి వెళ్తుంది, అస్సలు కుదరట్లేదు పార్క్ తీసుకురావడం. సో ఇంకా సండేస్ కూడా ట్యూషన్స్ పెడుతున్నారు. ఇంకా సర్లే, ఎప్పుడు చదువు చదువే, చదువు కాకుండా ఇలా ఓవరాల్ డెవలప్మెంట్ అన్నది ఉండాలి కదా అని చెప్పి నేనైతే ఇంకా పార్క్ తీసుకొచ్చి తను కొంచెం సేపు ఆడిస్తున్నాను. ఇప్పుడు ఎంతసేపు చదువే అని చెప్పి పిల్లల్ని స్కూల్, అలాగే స్కూల్ నుంచి రాగానే ఏదోటి స్నాక్స్ పెట్టేసి ట్యూషన్కి పంపించేస్తున్నారు. ఇది అస్సలు కరెక్ట్ కాదండి. ఎప్పుడు కూడా పిల్లల్లో ఓవరాల్ డెవలప్మెంట్ అన్నది ఉండాలి. ఓన్లీ చదివే కాదు, మిగతా యాక్టివిటీస్ ఇలాంటివి కూడా ఉండాలి. స్కిల్స్, ఏదో ఒక స్కిల్ నేర్పించాలి. ఇలా ఉంటేనే వాళ్ళు కూడా హ్యాపీగా వాళ్ళ ఎదుగుదల బాగుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనల్నే చూసుకోండి, మనం చిన్నప్పుడు ఇంతలా చదివామా? లేదు కదా. ఎంతసేపు ఆటలు ఇలా ఆడుకుంటూనే వచ్చాం కదా. అప్పుడే కదా మనం కూడా మనతో పాటు మన బ్రెయిన్ కూడా పెరిగింది. సో ఎందుకు వాళ్ళు అలా సట్రంలో ఇరికించేయడం, అదైతే నాకు కరెక్ట్గా అనిపించదు. అందుకే నేను ఎక్కువ తన్ని ఏం ఫోర్స్ చేయను చదవమని కూడా. ఏదో ఆడు ఆడుకునేటప్పుడు అలా చదివించేదాన్ని. ఇంకా ఏదో ఒక యాక్టివిటీ అన్నది ఉండాలి కదా అని చెప్పి మ్యూజిక్ క్లాస్కి కూడా జాయిన్ చేశాను తన్ని. ఎందుకంటే మ్యూజిక్ క్లాస్ ఎంచుకోవడానికి కాస్త మన సంస్కృతి సాంప్రదాయాలు ఇవన్నీ కూడా సంగీతం వీటిల్లో కాస్త ఇమిడి ఉంటాయన్న ఉద్దేశంతోనే, వాళ్ళకి ఈ జనరేషన్ వాళ్ళు అస్సలు మిస్ అవుతున్నారు కదా, వాళ్ళకి తెలియాలన్న ఉద్దేశంతో అయితే నేను జాయిన్ చేశాను. మొన్న ఇడ్లీకి అయితే పిండి వేశాను కదా, ఇంకా అది ఇప్పుడు వేరే బౌల్లోకి కావాల్సినంత తీసుకుని సాల్ట్ కలుపుకుని పెట్టుకుంటున్నాను. పిండి అయితే మంచిగా పులిసిందండి. ఇందాక చూసే ఉంటారు కదా, పైన ఒక లేయర్ అయితే మందంగా చక్కగా ఏర్పడింది. ఇంకా అందులోకి సరిపడా టేస్ట్ అయితే సారీ సాల్ట్ వేసుకుని కలుపుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. నిన్న చట్నీ చేసాం కదా, మొత్తం అయిపోయింది. ఇంకా మార్నింగ్ ఇవాళ కూడా పుట్నాల కొబ్బరి వేసి చట్నీ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఇప్పుడు ఇడ్లీ పిండి కలుపుకుని పక్కన పెట్టేసుకుని భవిష్యాన్ని స్నానానికి తీసుకెళ్తున్నాను. ఇంక వచ్చేలోపు ఈ పిండి అంతా సెట్ అయిపోతుంది అనమాట. చూసారా, మళ్ళీ ఇది వాళ్ళు చేసుకున్న చట్నీ, ఇది కూడా టేస్ట్ చాలా బాగుందండి. అది కూడా మొత్తం అయిపోతుంది సాయం. మాకు ఎక్కువ చట్నీ తింటాం అనమాట, అందుకు. మా భవిష్య అయితే అస్సలు చెప్పనవసరం, చట్నీ లేకపోతే అస్సలు తిందు తను, అంత ఇష్టం చట్నీ అంటే. తను బాగా తింటుంది చట్నీ. ఇంకా ప్లేట్స్లోకి ఇడ్లీ పిండి కలిపి పెట్టుకున్నాను కదా, సో ఇడ్లీలు వేసేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ అయితే పెట్టేసుకుంటున్నా స్టవ్ మీద. ఇంకా ఈలో భవిష్యాన్ని రెడీ చేసేలోపు ఇడ్లీ కూడా అయిపోతుంది మనకి.
ఈరోజు బయటకు వెళ్దామని చెప్పి అనుకున్నామండి. ఇంకా భవిష్యాన్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసాము. కానీ ప్లాన్ మొత్తం ఫెయిల్ అయిపోయిందనమాట. ఎలాగో ఏంటో వీడియో ఎండింగ్లో చెప్తాను చూడండి. ఇంకా ఇడ్లీ రెడీ అయిపోయింది. ఇంకా ఫస్ట్ భవిష్యకి అయితే పెట్టేసి చట్నీ వేసి తనకి తినిపించేస్తున్నాను. అలాగే కాస్త నెయ్యి కూడా వేస్తున్నానండి. నెయ్యి ఎదుగుదలకి అలాగే చిన్నపిల్లలకి అందరికీ కూడా చాలా మంచిది. ఇమ్యూనిటీ కూడా ఇస్తుందన్నమాట నెయ్యి. ఇప్పుడు డాక్టర్స్ అంటే నెయ్యి తినకూడదు అని చెప్తున్నారు, కానీ అది చాలా తప్పండి, కరెక్ట్ కాదు. మన అమ్మలు వాళ్ళు చూసుకున్నట్లయితే అమ్మమ్మలు నెయ్యి తినే కదా వాళ్ళ బాడీ ఎంత స్ట్రాంగ్గా ఉంది, వాళ్ళు ఎంతెంత తినేవాళ్ళు కదా నెయ్యి. సో ఇంకా నాకు గిన్నెలు కడుగుతుంటే వేలైతే కట్ అయింది, బ్లడ్ బాగా వస్తుంది, అసలు చాలా మంట మంట పుడుతుంది. ఇంకా మా వారేమో క్యాలీఫ్లవర్ అలాగే రసం పెట్టేసి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. నేను అసలు వీడియో ఏం తీయలేదండి, వేలు కట్ అయింది. అలాగే మీ బయటికి వెళ్ళాలి అని చెప్పా కదా, సో అదనమాట. చూస్తాకి చిన్నగానే ఉంది కానీ ఎంత బ్లడ్ వచ్చిందో, లోపల బాగా వెళ్ళిపోయిందనమాట. ఇంకా కట్ అయిపోయింది వేలు, ఇంకా చాలా నొప్పిగా ఉంది. ఇంకా ఆయనే వంట చేసేసి రసం పెట్టి కాలీఫ్లవర్ పచ్చిశనగపప్పు కర్రీ అయితే వండారు. ఏంటంటే నెక్స్ట్ మంత్ భవిష్యది బర్త్డే వస్తుంది. ఇంకా తెలిసిన వాళ్ళు బయటకు వెళ్తుంటే విజయవాడ వస్తారా అని చెప్పి అన్నారు. సో సరే తనకి కావాల్సిన హోల్సేల్లో తీసుకుందాము అని చెప్పి అనుకుని ఇంకా స్కూల్కి వెళ్ళిపోయి అవుట్ పాస్ తీసుకుని భవిష్యాన్ని స్కూల్ నుంచి ఇంటికి తీసుకొచ్చేసామన్నమాట. ఇంకా తన్ని కూడా తీసుకుని షాపింగ్కి వెళ్దాము, మళ్ళీ ఈవినింగ్ ఎయిట్ అలా అవుతుందేమో కదా, మళ్ళీ తన్ని తీసుకొచ్చే వాళ్ళు ఉండరు, ఏడుస్తుందేమో అని చెప్పి ఇంకా తీసుకొచ్చి అవుట్ పాస్ కంపల్సరీ అండి, ఇంకా తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చాము. ఇంకా తర్వాత ముగ్గురం అన్నం తినేసి రెడీగా కూర్చున్నాం. కానీ అన్నయ్య వస్తున్నా ఇంకా టైం పడుతుంది టైం పడుతుంది అన్నారు. చివరాఖరికి ఇవాళ అన్నయ్యకి అవ్వాల్సిన పని అవ్వలేదు, సో రేపు మార్నింగ్ వెళ్దామన్నారు. ఇంకా చేసేది ఏం లేక మేము కూడా సరే అని చెప్పామన్నమాట. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.